హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే SBI నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో SBI అనేది మనకు one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ బ్యాంక్ నుంచి మనకు ఎలాంటి స్కీమ్ వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. సో మరి ఇప్పుడు SBI బ్యాంక్ నుంచి వచ్చిన ఈ స్కీమ్ ఏంటి, సో ఇందులో మనం మినిమం ఎంత డిపాజిట్ చేయాలి, సో Complete Details అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ స్కీమ్ వచ్చేసి మనకు డిసెంబర్ ఫోర్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అంటే ఇవాళ నుంచే ఈ స్కీమ్ అనేది స్టార్ట్ అయితే అవుతుంది. సో ఈ స్కీమ్ యొక్క డీటెయిల్స్ ఏంటి, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సో ఎప్పటి వరకు లాస్ట్ డేట్ కంప్లీట్గా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ అలాగే బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా ఏంటంటే ఈక్విటీలో పెట్టుబడులు పెట్టేందుకు టూ టైప్స్ అయితే ఉంటాయి కదా అండి మనకు. సో మనం స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు కదా. బట్ ఇప్పట్లో చూసుకుంటే చాలామంది మ్యూచువల్ ఫండ్స్ని అయితే మనము సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొంచెం మనకు హై రిటర్న్స్ వస్తాయన్న ఉద్దేశంతో సో మ్యూచువల్ ఫండ్స్ని అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అందుకనే చాలా వరకు మనకు మేనేజ్మెంట్ సంస్థలు చూసుకున్నట్లయితే కొత్త కొత్త ఫండ్స్ అయితే అందుబాటులోకి వస్తున్నాయి. ఇందులో భాగంగానే మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా కొత్త స్కీమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మనకు SBI అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా కూడా ఉంటుంది. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో SBI మ్యూచువల్ ఫండ్ వచ్చేసి మనకు ఈ వీక్లోనే డిసెంబర్ ఫోర్త్ నుంచి కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి. అదే మనకు SBI క్వాంట్ ఫండ్ డైరెక్ట్ అండి. So S B I quant fund direct కూడా మనకు మ్యూచువల్ ఫండ్స్ నుంచి వచ్చిన కొత్త స్కీమ్ అండి. సో ఇది వచ్చేసి మనకు డిసెంబర్ ఫోర్త్ నుంచి అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అంటే ఈ రోజు నుంచి మనకు సబ్స్క్రిప్షన్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ S B I quant fund direct fund అనేది మనకు ఒక ఈక్విటీ ఫోకస్డ్ ఫండ్ అండి. ఇందుట్లో ఏంటంటే మంచి నిర్మాణాత్మక పెట్టుబడి పరిష్కారాన్ని అయితే అందిస్తుంది కాబట్టి సో ఇది ఒక మంచి స్కీమ్ అనే అనుకోవాలి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో డెఫినెట్గా అయితే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఇందుట్లో మనం మినిమం ఎంత ఇన్వెస్ట్ చేయాలి కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that ఈ స్కీమ్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే మనకు దీర్ఘకాలంలో పెట్టుబడులపై హై రిటర్న్స్ అందించాలన్న ఉద్దేశంతోనే మనకు ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇదొక మంచి ఆప్షన్ అనే అనుకోవాలి ప్రతి ఒక్కరైతే. సో ఇందుట్లో మనకు డిసెంబర్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అని చెప్పారు కదా అండి. ఈ సబ్స్క్రిప్షన్ వచ్చేసి మనకు డిసెంబర్ ఎయిటీన్త్ వరకు అయితే మనకు సబ్స్క్రైబ్ చేసుకునేందుకు ఆప్షన్ అయితే కల్పించిందండి. అంటే ఇంకా మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంది. సో ఇవాళనే స్టార్ట్ అయింది కాబట్టి సో డిసెంబర్ ఎయిటీన్త్ వరకు ఎవరైనా మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మరి ఈ స్కీమ్లో మనము మినిమం ఎంత పెట్టొచ్చు అని ఒకసారి అయితే చూసేద్దాము. సో ఈ స్కీమ్లో మనము మినిమం ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే ఓన్లీ ఫైవ్ థౌసండ్ అయితే ఉందండి. సో ఫైవ్ థౌసండ్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మినిమంగా. అండ్ మ్యాక్సిమం చూసుకుంటే మనం ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో ఎంత మన దగ్గర ఎంత అయితే అవైలబిలిటీ ఉంటుందో దాన్ని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో మనకు ఎంట్రీ లోడ్ అయితే ఏమీ ఉండదండి. సో కాకపోతే ఎగ్జిట్ లోడ్ అయితే కొంచెం ఛార్జెస్ ఉంటాయి. అది కూడా ఈ ఎగ్జిట్ లోడ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి చూసేద్దాము.
అది కూడా మనము ఫండ్స్ అనేది సిక్స్ మంత్స్ లోపే వెనక్కి తీసుకుంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు ఛార్జెస్ పే చేయాల్సి వస్తుందండి ఎగ్జిట్ లోడ్కి. అది కూడా సిక్స్ మంత్స్ లోపు తీసుకొస్తే. సో ఈ S B I quant fund direct scheme అనేది చాలా మంచి బెనిఫిట్ స్కీమ్ అండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరైతే ఇవాళ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దీని గురించి ఇంకా అఫీషియల్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి ఈ ఫండ్ యొక్క నేమ్ సెర్చ్ చేసి డీటెయిల్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. Hope you understand. And అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్, బ్యాంకింగ్ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.